కరీంనగర్ యుద్ధభేరి ఈ గొప్ప చారిత్రాత్మకమైన సభకు మరి ఎండనక ఎన్నో ఇబ్బందులున్నా, మరి ఆకలైతున్నదా? నిజం చెప్పండి. ఆగదు, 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 ఈ ఆకలి పోరు ఆగదు. కాంగ్రెస్ దోపిడీ పాలన ఆగేదాకా ఈ పోరాటం ఆగదు. మరి స్వేరోలుగా మనం ఏం నేర్చుకున్నాం? ఆకలైతే ఏం తినాలి? అక్షరాలు తినాలి. అందుకొరకు ఒక 10 నిమిషాలు వెయిట్ చేయండి, అందరం కలిసి తిందాం. మిత్రులారా, ఈరోజు ఈ కరీంనగర్ యుద్ధభేరి సభ ముఖ్య అతిథులుగా విచ్చేసిన మీ అందరికి కూడా, మీరే ముఖ్య అతిథులు. మన కరీంనగర్ గడ్డ మీద, మన ఉత్తర తెలంగాణ గడ్డ మీద పుట్టిన ఒక మేధావి బోయినపల్లి వినోద్ కుమార్ గారిని మీ భుజస్కంధాల మీద పెట్టుకొని ఆ బాధ్యతను మే 13 వరకు రాత్రనక పగలనక శ్రమించడానికి ఎన్నో బెదిరింపులు ఉన్నా, ఇంతకుముందే మా యువ నాయకులు మాజీ మంత్రివర్యులు టైగర్ గంగుల కమలాకర్ గారు కారులో వస్తుంటే మాకు ఒక విషయం చెప్పిండ్రు. ఈ కరీంనగర్ పోలీసు యంత్రాంగం వాళ్ళు ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు. అక్కడ రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇస్తున్నాడు, ఇక్కడ వీళ్ళు కేసులు పెడుతున్నారు. కానీ ఆ కేసులకు భయపడకుండా ఇక్కడికి వచ్చి బోయినపల్లి వినోద్ కుమార్ గారిని పార్లమెంటు వరకు